ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. మీ అందరికీ వందనాలు. ఒకసారి ఒక వ్యక్తి మాటి మాటికి కొత్త కొత్త వస్తువులు తెచ్చుకోవటం అలవాటైపోయి ఆ ఊరోళ్ళందరూ అతను సంతకి ఎప్పుడు వెళ్ళినా కొత్త వస్తువులు తెస్తాడని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు సంతలో పాతకాలంలో అప్పుడే గొడుగులు కొత్తగా వస్తున్న కాలం, అదేంటో మడిచి చక్కగా పైన తగిలిచ్చి ఉంది. అదేంటో అనుకొని అదేంటండి అంటే అది గొడుగండి అని చెప్పాడు ఆ యొక్క అమ్మే వ్యక్తి. దానివల్ల ఏంటి ఉపయోగం అంటే వర్షం తడవకుండా ఉంటారని చెప్తే దాన్ని కొనుక్కున్నాడు. కొనుక్కునేటప్పుడు ఇది ఎలా వాడాలన్న విషయం అడగకుండా ఆయన కొనుక్కొని చంకలో పెట్టుకొని తీసుకొచ్చాడు. వర్షం కోసం ఎదురు చూస్తున్నాడు. ఊరు మొత్తం ఎదురు చూస్తున్నారు. అంతకుముందు ఏం తీసుకొచ్చావంటే వర్షం వచ్చినప్పుడు చెప్తాను, ఈ వర్షం వచ్చినప్పుడు తడవదని చూపించాడు. అందరూ ఊరోళ్ళందరూ వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. వర్షం రానే వచ్చింది. ఇప్పుడు ఆ వస్తువుని తీసుకొచ్చి ఆ వర్షంలో నిలబడితే తడవకుండా ఎలా ఉంటుందో అందరూ ఆతృతగా చూస్తున్నారు. ఈ వ్యక్తి నిలబడి గబగబ వర్షంలోకి వెళ్ళి దాన్ని చంకలో పెట్టుకొని నిలబడ్డాడు. ఎంతసేపు చూసినా ముద్ద ముద్దగా తడిసిపోతున్నాడు కానీ వర్షం ఆగట్లేదు. ఇదేంటి, ఆ సంతలో వాడు నన్ను మోసం చేశాడని చెప్పి ఆ వర్షం తగ్గినాక వెళ్ళి గబగబ వెళ్ళి, ఏమండి నన్ను మోసం చేసావంటే, అయ్యా నువ్వు ఇది కొన్నావు, దీన్ని ఎలా వాడాలో నీకు తెలియదు, దీన్ని ఎలా వాడాలో తెలుసుకున్నావా అని అడిగాడు. నాకు తెలియదండి, చంకలో పెట్టుకుని నించున్నా అంటే, అలా కాదండి, ఇదిగో ఇట్లా పెట్టి దీన్ని ఓపెన్ చేసి దీన్ని తల మీద పెట్టుకోవాలి, అప్పుడు దీన్ని నీడ కిందకి రావాలని చెప్పాడు. అప్పుడే వర్షం వస్తుంటే మళ్ళా వెళ్ళి దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అది తెలియని కాలంలో. ఈరోజు నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే, గొడుగు చంకలో పెట్టుకొని నిలబడితే వా వర్షంకి వర్షంకి తల తడిచిపోతూ ఉంటుంది. వాక్యమును బైబిల్ని కూడా చంకలో పెట్టుకొని వెళ్ళిపోయి స ఇంట్లో చక్కగా పెట్టుకుంటే ఉపయోగం ఉండదు. దాని యొక్క నడిపింపుకి, దాని యొక్క ఆ వాక్యం యొక్క నాయకత్వానికి లోబడాలి. ఒక బండిని నేర్చుకోవాలి. లోబడకపోతే వాక్యంలో మేలు జరగదు. లోబడతాం అంటే వాక్యం చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే వాక్యము బలమైందని హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేడులో ఎలాంటి బలము, ఖడ్గము కంటే వాడిగా ఉండే బలమని ఆ యొక్క వాక్యంలో మనం చదువుతూ ఉంటాం. ఇటువంటి దేవుని వాక్యం యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో నీతి శాస్త్రాన్ని బోధించాడు. అద్భుతమైన ఎథిక్స్ చెప్పి అన్నీ చెప్పి చివరిగా ఒక చిన్న ఉపమానంతో ముగించాడు. ఆ చిన్న ఉపమానం, బండ మీద పునాది వేసిన వాడు స్థిరంగా ఉంటాడు, బుద్ధిహీనుడు వాడు స్థిరంగా ఉండడు. బుద్ధిమంతుడే బండ మీద, వాక్యం అనే బండ మీద దేవుని యొక్క సన్నిధిలో ఆ యొక్క వాక్యంతో తన జీవితాన్ని కట్టుకోవాలని చెప్పాడు. లోబడవలసిన విషయాలు ఇవి. ఏ విషయంలో నువ్వు కొరతగుందో దేవుడు చెప్తున్నాడు. నీ కొరత తీరాలన్నా, నువ్వు ఎక్కడ సరిగా లేవో తెలుసుకోవాలన్నా యాకోబు పత్రికలో వాక్యం అంటే అద్దం అంట. అద్దంలో మురికి కనపడిద్ది, అద్దంలో అన్నీ కనిపిస్తాయి. అలాగా వాక్యమును అద్దముగా చేసుకొని చూడాలి. ఎఫెసీ ఐదు ఇరవై ఆరు వచనంలో వాక్యము నీళ్లకు పోల్చాడు. వాక్యము ద్వారా నీళ్ళంటే పరిశుద్ధపరచబడతాం.
వాక్యానుసారమైన జీవితం మనం జీవించడం ద్వారా అపవిత్రాత్మ తొలగిపోద్ది. వాక్యం వింటుండగానే సత్యానికి మనం లోబడతాం. గొప్పవారికి కొంతమందికే వాక్యం అర్థం కాదు. పామరులైన వారికి ఎట్లా అర్థమవుతుందంటే దేవుడు మనోనేత్రములు తెరచుట ద్వారానే. దేవుడు మనోనేత్రములు తెరిచిన వారందరికీ వాక్యం అర్థమైద్ది. వాక్యం అంటే ఇష్టం కలిగిద్ది, వాక్యం అంటే పిచ్చి కలిగిద్ది, పిచ్చి ప్రేమ కలిగిద్ది. జీవము గల దేవుని మాట అది. అందుకే జీవం గల దేవుని యొక్క మాట వింటేనే, లోబడితేనే లైఫ్ మారిపోతుంది. ప్రతి అద్భుతానికి మూలము వాక్యమే, మర్చిపోవద్దు. వాక్యం, వాక్యం, వాక్యం. ప్రతి అద్భుతానికి మూలంగా కూడా వాక్యాన్ని వాడుకోవాలని దేవుడు చూస్తున్నాడు. వాక్యాన్ని అన్వయించుకుంటే అన్నీ పోతాయి. వాక్యాన్ని అన్వయించుకోండి. బ్లెస్సింగ్స్, యేసుక్రీస్తు యొక్క దీవెనలు మనకు అందేటట్లు చేసేది వాక్యమే. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిదిలో లేఖనముల యందు మనకు నిత్యజీవం కలదు. క్రీస్తుని కేంద్రంగా కలిగి ఉన్న పుస్తకం బైబిల్ గ్రంథం. వాక్యంలో జీవమున్న యేసుక్రీస్తు దగ్గరికి వాక్యం నడిపిస్తుంది. అటువంటి గొప్ప వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఈవిగా ఇచ్చాడు. మరి వాక్యాన్ని మూలన పెట్టుకోవటం ఎందుకు? వాక్యాన్ని చూసుకుంటూ మనల్ని మనం సరిచేసుకుందాం. వాక్యాన్ని మన ముందు పెట్టుకుని ఆయన ముఖ దర్శనంలో మన పాపాలని సరిచేసుకుందాం. వాక్యం చదువుతూ అతి సుందరుడైన ఆయన్ని చూద్దాం. వాక్యాన్ని చదువుతూ ఎదుగుదలలోకి వద్దాం. వాక్యాన్ని చదువుతూ సాతానుని జయిద్దాం. అపవాదికి చోటు ఇవ్వకూడదంటే వాక్యానికి చోటు ఇవ్వమని అర్థం. అపవాదికి చోటు ఇవ్వకూడదు. కోపానికి చోటు ఇవ్వద్దంటే వాక్యానికి చోటు ఇవ్వమని అర్థం. జోబ్ ఫార్టీ టూ ఫైవ్, యోబు గ్రంథం నలభై రెండు ఐదులో నేను కన్నులారా చూస్తున్నా అన్నాడు. దేవుని యొక్క వాక్యం చదివే కొద్దీ, దేవుని వాక్యం చదివే కొద్దీ మనలోకి జీవం వస్తుంది, మనలో ప్రాముఖ్యత వస్తుంది, దేవుడు మనల్ని దీవిస్తాడు. కనుక వాక్యం ఎక్కువ చదవండి. కొత్త సంవత్సరానికి సిద్ధపడండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఒక ప్రేమ కలిగిన ప్రియపరలోక తండ్రి, వాక్యం యొక్క ప్రాముఖ్యత ఏంటో మాకు నేర్పించావు. వాక్యం కొరకు తహతహలాడే కృప దయచేయండి. వాక్యం కొరకు ఎదురు చూసే కృప దయచేయండి. వాక్యమే మాకు అవసరం, వాక్యమే మా పోషణ, వాక్యమే మా జీవితంగా మరి ఈ వాక్యాన్ని, బైబిల్ని అమితంగా ప్రేమిస్తూ వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా జీవించే కృపను వీరికి, వీరి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకు దయచేయండి. ఈరోజు ఏం కావాలో ఈ రోజు కావాల్సిన అవసరాలు తీర్చి అద్భుతాలు ఈ కుటుంబంలో చేయమని యేసయ్య ప్రేమ కలిగిన నామములో ఈ మనవులో ప్రార్థించి స్తుతించి జవాబును పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ఐతానగర్ తెనాలిలో మీటింగ్ ఉంది.